నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కేరళలో మరో పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా లాంటి ఉగ్రరూపం పురుడు పోసుకుంటోంది. పదుల సంఖ్యలో సంఘ్ పరివార్ కార్యకర్తల మరణానికి, భారత్లో అల్లర్లు జరగడానికి కారణమైన పిఎఫ్ఐను కేంద్రం నిషేధించగానే మరో రూపంలో ఉగ్రభూతం జడలు విప్పుతోంది. తన రాక్షస ముఖాన్ని మార్చుకున్న పిఎఫ్ఐ సరికొత్తగా ఎంఈ ఫార్టీ సెవెన్ అంటే మల్టీ ఎక్సర్సైజ్ కాంబినేషన్ సెవెన్ పేరుతో మళ్లీ ఆవిర్భవించింది. విద్యార్థులకు వ్యాయామ పాఠాలు నేర్పిస్తామంటూ రాడికలిజాన్ని పెంచి పోషిస్తుంది. గతంలో పిఎఫ్ఐ నిర్వహించిన ట్రైనింగ్ సెంటర్ల లాగానే మళ్లీ కేరళలో ఇస్లామిక్ రాడికల్ భూతం పడగ విప్పుతోంది. ఇప్పటికే ఎంఈసీ సెవెన్ సంస్థకు వెయ్యి శాఖలున్నట్లు తెలుస్తోంది. దీన్ని బట్టి ఆ సంస్థ ఎంత వేగంగా విస్తరించిందో అర్థం చేసుకోవచ్చు. ఎంఈసీ సెవెన్ సంస్థ పేరును నిశితంగా పరిశీలిస్తే అందులో ఇస్లామిక్ మూలాలు కనిపిస్తున్నాయి. ఖురాన్లో మొదట తారసపడే సంఖ్య ఏడు. మతాన్ని స్ఫురించే సంఖ్యను పెట్టడం వల్ల యువతను ఉత్తేజితం చేయాలన్నదే సంస్థ నిర్వాహకుల భావన. నేరుగా ఉద్దేశాలను వెల్లడించే పేర్లను పెట్టడం వల్ల తటస్థులను ఆకర్షించడంలో ఇబ్బంది ఎదురవుతుంది. అంతేకాదు, ప్రభుత్వ నిషేధానికి గురయ్యే అవకాశం ఉండడంతో కొత్త మార్గాలు వెతుక్కుంటున్నారు. సిమి నిషేధం తర్వాత మార్పు వచ్చింది. అందుకే Popular Front of India, Campus Front of India అంటూ పేర్ల ఎంపికలో జాగ్రత్తలు పాటించారు. ఈ కోవలోని మల్టీ ఎక్సర్సైజ్ కాంబినేషన్ సెవెన్ పేరిట ఈ సంస్థను ఏర్పాటు చేశారు. ఈ ఎంఈసీ సెవెన్ ను ఏర్పాటు చేసిన వారిలో పిఎఫ్ఐ వ్యవస్థాపకులు ఉన్నారు. దీనికి సంబంధించిన వాట్సాప్ గ్రూపులను వీరే నడిపిస్తున్నారని వార్తా కథనాల ద్వారా తెలుస్తోంది. అంటే ఒకప్పటి పిఎఫ్ఐ సంస్థ ఇప్పుడు సరికొత్త పేరుతో ఏర్పడిందన్నమాట. ఇది కేరళలో ప్రమాద ఘంటికలను మోగిస్తోంది. ఈ సంస్థకు కేరళలో పనిచేసే ముస్లిం సంఘాల నుంచి కూడా మద్దతు లభిస్తోంది. సున్నీ యువజన సంఘం ఈ సంస్థతో కలిసి పనిచేస్తున్నట్లు ప్రకటించింది. దీనికి కేరళలోని ప్రధాన రాజకీయ పార్టీల మద్దతు ఉంది. సిపిఎం కోజికోడ్ జిల్లా సెక్రటరీ మోహన్ గతంలో ఈ సంస్థపై విమర్శలు గుప్పించినా, దీన్ని రాడికల్ ఇస్లామిక్ సంస్థగా విమర్శించినా ఇప్పుడు మాట మార్చుతున్నారు. తాను ఆ వ్యాఖ్యలను చేయలేదని, అవన్నీ తప్పుడు కథనాలని ప్రకటించారు. ఇక కాంగ్రెస్ ఎంపీ వికే శ్రీకందన్ మరో అడుగు ముందుకు వేసి ఎంఈసీ సెవెన్ ను దేశవ్యాప్తంగా విస్తరించాలన్నారు. ఎంఈసీ సెవెన్ సంస్థ కార్యకలాపాలు సరిగ్గా పిఎఫ్ఐని పోలి ఉన్నాయి. ఈ సంస్థ స్థానిక యువకుల్ని పోగు చేసి వారికి యుద్ధ విద్యలు నేర్పిస్తుంది. వ్యాయామంతో పాటు పలు శిక్షణలు ఇస్తుంది. తమపై దాడికి పాల్పడ్డ వారిని ఎలా అడ్డుకోవాలి, వారిపై ప్రతిదాడి ఎలా చేయాలన్న దానిపై శిక్షణను ఇస్తున్నట్లు సమాచారం. గతంలో పిఎఫ్ఐని నిషేధించిన సమయంలోనూ ఇటువంటి శిక్షణా కేంద్రాలే వెలుగు చూశాయి. ఈ ట్రైనింగ్ సెంటర్లు కేవలం కేరళ మాత్రమే పరిమితం కాలేదు. తెలంగాణలోని నిజామాబాద్లోనూ ఇటువంటి శిక్షణా కేంద్రం వెలుగు చూసింది. ఈ శిక్షణా కేంద్రాల్లో పెట్రోల్ బాంబులు తయారు చేయడం, రాళ్లు విసరడం, ఇంట్లో దొరికే వస్తువులతోనే మారణాయుధాల తయారీ, తక్కువ మోతాదులో నష్టం కలిగించే బాంబులను తయారు చేయడం వంటి వాటిపైన శిక్షణ ఇచ్చినట్లు జాతీయ దర్యాప్తు సంస్థ గుర్తించింది. ఇక దీంతో పాటు ఇస్లామిక్ సాహిత్యం కూడా కనుగొంది. రెండు వేల నలభై ఏడు కల్లా భారత్ను ఇస్లామిక్ రాజ్యంగా మార్చడమే లక్ష్యంగా కార్యాచరణ ఉండాలన్నది ఈ సాహిత్య సారం. దీంతో పాటు ముస్లింలలో ఉన్మాదాన్ని పెంచి పోషించే వ్యాఖ్యలు కూడా సాహిత్యంలో పొందుపరిచినట్లు ఎన్ఐఏ గుర్తించింది. పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా అత్యంత శక్తివంతమైన ఇస్లామిక్ అతివాద సంస్థల్లో ఒకటి. పిఎఫ్ఐ దాని అనుబంధ సంస్థలు దేశవ్యాప్తంగా పదిహేడు రాష్ట్రాల్లో తమ కార్యకలాపాలను నిర్వహించేవి. హింస, నేరాలు, ఉగ్రవాదం, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు సంబంధించిన అనేక కేసుల్లో పిఎఫ్ఐ సభ్యులు నిందితులుగా ఉన్నారు. రెండు వర్గాల మధ్య మత విద్వేషాలను రెచ్చగొట్టడమే లక్ష్యంగా ఈ సంస్థ తమ సభ్యులకు శిక్షణిస్తోంది. పలు రాష్ట్రాల్లో పిఎఫ్ఐ సభ్యులు దాని అనుబంధ సంస్థలపై పదమూడు వేలకు పైగా క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. యుఏపిఏ, పేలుడు పదార్థాలు, ఆయుధాల నిరోధక చట్టాల కింద పోలీసులు, ఎన్ఐఏ అధికారులు ఈ కేసులు నమోదు చేశారు. పిఎఫ్ఐకి అంతర్జాతీయ ఉగ్రవాద ముఠాలతో సంబంధాలున్నాయని ఆరోపణలున్నాయి. పిఎఫ్ఐపై నమోదైన తీవ్ర అభియోగాల కేసులు విచారణలో ఉన్నాయి. ముఖ్యంగా కేరళలో కొంతమంది పిఎఫ్ఐ కార్యకర్తలు ఆ మధ్య ఇస్లామిక్ స్టేట్ సంస్థలో చేరి సిరియా, ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్ వంటి దేశాల్లో ఉగ్ర కార్యకలాపాల్లో పాల్గొంటున్నట్లు ఆధారాలు బయటపడ్డాయి. ఈ క్రమంలోనే ఐసీఎస్ తో కలిసి పనిచేస్తున్న కొంతమంది కార్యకర్తలను ఎన్ఐఏ, రాష్ట్ర పోలీసులు గతంలో అరెస్ట్ చేశారు. ఇక పిఎఫ్ఐకి జమాత్ ఉల్ ముజాహిద్దీన్తోనూ సంబంధాలున్నట్లు ఆరోపణలున్నాయి. ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ కార్యకర్తలను పిఎఫ్ఐ పొట్టన పెట్టుకుంది. పిఎఫ్ఐ నేరాల చిట్టాను పరిశీలించిన భారత ప్రభుత్వం నిషేధిత సంస్థల జాబితాలో చేర్చింది. రాడికల్ ఇస్లామిక్ సంస్థలను భారత ప్రభుత్వం ఎప్పటికప్పుడు నిషేధించినా తిరిగి కొత్త పేర్లతో పుట్టుకొస్తున్నాయి. ఏదైనా ఒక సంస్థ నిషేధానికి లేదా నిర్బంధానికి గురైతే అది పేరు మార్చుకొని మరింత ప్రమాదకరమైన సంస్థగా ఏర్పడుతుందనడానికి మన దేశంలో అనేక ఉదాహరణలున్నాయి. గతంలో సిమి ఉగ్రవాద సంస్థ భారత్లో తన కార్యకలాపాలు నిర్వహించేది. దీన్ని రెండు వేల ఒకటిలో నాటి వాజ్పేయి ప్రభుత్వం నిషేధించింది. ఆ సంస్థలో పనిచేసిన వ్యక్తులే ఆ తర్వాత పిఎఫ్ఐ పేరిట మరో సంస్థను ఏర్పాటు చేశారు. అది సిమి కంటే విస్తృతంగా కార్యకలాపాలను విస్తరించింది. దీన్ని కూడా కేంద్రం నిషేధించడంతో ఇప్పుడు ఎంఈసి సెవెన్ పేరిట మరో సంస్థ పుట్టుకొచ్చింది. కాశ్మీర్ వేర్పాటువాదం కోసం పనిచేసే అనేక ఉగ్రవాద సంస్థలు కూడా ఈ విధంగా పేరు మార్చుకొని తమ కార్యకలాపాలను నిర్వహించాయి. అదే కోవలోనే ఇప్పుడు ఎంఈసి సెవెన్ ఏర్పాటైనట్లు తెలుస్తోంది. దేశంలోని రాడికల్ ఇస్లామిక్ సంస్థలు చాలా వాటికి కేరళలోనే కేంద్రంగా ఉంటుంది. దశాబ్దాలుగా కేరళ వాసులు ఉపాధి కోసం అరబ్బు దేశాలకు వలస వెళ్తున్నారు. పశ్చిమాసియా పరిణామాల ప్రభావం అరబ్బు దేశాలపై ఉండడం, ఉగ్ర కార్యకలాపాలు ఆయా ముస్లిం దేశాల్లో కొనసాగడం వల్ల వలస వెళ్లిన వారిపై ఉగ్ర ప్రభావం పడుతుంది. The Jamestown Foundation Global Research and Analysis అనే సంస్థ ఇందుకు సంబంధించిన అనేక ఉదాహరణలను పరిశోధించి వెల్లడించింది. కేరళ నుంచి గల్ఫ్ కు వలస వెళ్లే వారిలో ముప్పై ఎనిమిది శాతం యుఏఈకి వలస వెళ్తుంటే ఇరవై రెండు శాతం మంది సౌదీ అరేబియాకు వెళ్తున్నారు. దీంతో పాటు పక్కనే ఉన్న మాల్దీవులకు కూడా కేరళీయులు వలసపోతున్నారు. ఇది కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతుండడం వల్ల ఆయా దేశాల్లో స్థిరపడిన వారితో బంధుత్వం ఉంది. ఉగ్రవాదం దిగుమతి కావడానికి అనేక కారణాల్లో ఇది కూడా ఒకటి. ఫలితంగా కేరళలో ఇస్లామిక్ రాడికలైజేషన్ పెరగడానికి ఇది కూడా కారణమవుతుంది. దీనికి తోడు దైవభూమిలో కమ్యూనిస్టు, కాంగ్రెస్ పార్టీలు సెక్యులరిజం పేరిట బుజ్జగింపు రాజకీయాలకు పాల్పడుతుండడం, ముస్లిం లీగ్ లాంటి రాడికల్ ఇస్లామిక్ పార్టీలను సెక్యులర్ పార్టీ అని కొనియాడిన చరిత్ర కాంగ్రెస్ కి ఉంది. ఈ రాజకీయ అండతోనే మత ఛాందసవాద సంస్థలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఈ సంస్థ కార్యకలాపాలపై దృష్టి సారించింది. దీని రోజువారీ యాక్టివిటీని కేంద్ర దర్యాప్తు సంస్థలు ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నాయి. ఏదేమైనా కానీ మళ్ళీ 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 చెప్తున్నాం, మన ఇంటి చుట్టుపక్కల ఎవరైనా సరే కొంత కొత్తగా వచ్చి లేదా ఏదైనా శిక్షణ పేరుతో మతపరమైన బోధనలు చేయాలని కానీ, లేదా మారణాయుధాలు ఎలా తయారు చేయాలని కానీ, మా ముఖ్యంగా పిల్లలతో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ కొత్తగా వచ్చిన వాళ్ళు ఏం నేర్పిస్తున్నారు అనేది మీకు కొంచెం అనుమానం వచ్చిన దగ్గరలో ఉన్న పోలీసులకు సమాచారం అందించండి. ఎందుకంటే ఇది కేరళలోనే కాదు, తెలంగాణలోని నిజామాబాద్లో కూడా ఈ సంస్కృతి విస్తరించింది. ఇక నిజామాబాద్ దాకా వచ్చింది, ఓల్డ్ సిటీలో రాకుండా ఉంది అనుకుంటున్నారా? అది కాని పని. ఇలా తెలంగాణలో కూడా బుజ్జగింపు ధోరణిలో ఇలాంటి ఇస్లామిక్ రాడికల్స్ని పెంచి పోషించడానికి కొందరు కుహానా శక్తులు ముందుకు వస్తూనే ఉన్నాయి. వాటి నుంచి ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఎవరైనా అనుమానితులు కనబడితే వెంటనే పోలీసులకు సమాచారం అందించండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాం, వీడియో చూసిన వెంటనే సబ్స్క్రిప్షన్ అయిందా లేదా ఒకసారి చెక్ చేయండి. కాకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో చాలా మందికి తెలియాలి అనుకుంటే షేర్ చేసి లైక్ చేయండి. దీని ద్వారా మన వీడియో వైరల్గా మారుతుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా ఒక్కో అడుగు ముందుకు వేస్తూ ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ని, మంచి మంచి విషయాల్ని త్వరితగతిన మీకు అందియాలని ప్రయత్నం చేస్తున్నాం. బట్ మా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ కానీ, మా దగ్గర ఉన్న నిధుల కొరత కానీ అవి ముందుకు వెళ్ళడానికి సహకరించట్లేదు. మీ అందరూ సహకరిస్తే ఆర్ వాయిస్ ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని రెండు కళ్ళుగా భావిస్తూ వెనుకండు వేయకుండా ముందుకు సాగుతుంది ఎలాంటి సమయంలోనైనా అని మాటిస్తున్నాం. సో ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే మా తపనకు చేయూతనందించండి. ఇక వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అండ్ మీ ఏరియాలో ఏదైనా సమస్యలు ఉన్నా ప్రభుత్వానికి తెలియచేయాలనుకున్నా eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.